హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం క్షేత్ర గణితానికి సంబంధించినటువంటి రిమైనింగ్ క్వశ్చన్స్ అలాగే ప్రీవియస్ డిఎస్సిలో క్షేత్ర గణితం నుంచి వచ్చినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు నేర్చుకుందాం. ఇవి టెట్ మరియు డిఎస్సి రెండింటికి ఉపయోగపడతాయి. అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహకారాన్ని అందించండి. ధీరజ్ తన పొలంలో ఉదయం మూడు గంటల నలభై ఐదు నిమిషాలు, సాయంత్రం రెండు గంటల యాభై ఏడు నిమిషాలు పనిచేసిన అతని పొలంలో పనిచేసినటువంటి మొత్తం సమయం అని చెప్పి అడిగారు. చూడండి, ఉదయం మూడు గంటల నలభై ఐదు నిమిషాలు అలాగే సాయంత్రం రెండు గంటల యాభై ఏడు నిమిషాలు పనిచేశాడు. సో అవర్స్ వరకు తీసుకుందాం, ఫైవ్ అవర్స్. తర్వాత మినిట్స్ యాడ్ చేయండి, సెవెన్ ప్లస్ ఫైవ్ ట్వెల్వ్, ఇది ten, one nought two. One nought two అంటే sixty plus forty two, sixty minutes వచ్చేసి వన్ అవర్ కాబట్టి six hours forty two minutes వస్తుందమ్మా. Six hours forty two minutes అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer. Next one, April ముప్పైవ తేదీకి ముప్పై మూడు రోజులు ముందు వచ్చే తేదీ అన్నాడు. ఇక ఏప్రిల్ ముప్పైవ తేదీకి ముప్పై మూడు రోజులు ముందంటే మనకి మార్చి, ఇక్కడ ఏప్రిల్లో థర్టీ డేస్ అయిపోయి మార్చి ముప్పై ఒకటి, అలాగే మార్చి ముప్పై, మార్చి ఇరవై తొమ్మిది, మార్చి ఇరవై తొమ్మిది అనేది మూడో రోజు అవుతుందమ్మా. సో ముప్పై మూడో రోజు అవుతుంది. మార్చి ఇరవై తొమ్మిది అనేది ముప్పై మూడో రోజు అవుతుంది. So option three is right answer. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి పదహారు గురువారం, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తేదీ అన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు అనేది లీప్ ఇయర్ అమ్మ. సో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదహారు వరకు మొత్తం మూడు వందల అరవై ఆరు రోజులు ఉంటాయి. ఓకే, ఇక ఫిబ్రవరి పదిహేడు అన్నాడు కాబట్టి ఇంకొక రోజు, మొత్తం మూడు వందల అరవై ఏడు రోజులు. మూడు వందల అరవై ఏడుని ఏడుతో భాగిస్తే ఏడు ఐదులు ముప్పై ఐదు, సో పదిహేడు ఉంటుంది కాబట్టి ఏడు రోజులు పద్నాలుగు. ఇక్కడ శేషం అనేది మూడు వచ్చింది. సో ఇది గురువారం వస్తుందమ్మా. ఏది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదహారు అనేది గురువారం కాబట్టి ఇక మూడు రోజులు ఉంది కాబట్టి శుక్రవారం, శనివారం, నెక్స్ట్ వచ్చేసి ఆదివారం. కాబట్టి ఆదివారం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So option four is right answer. క్రింది వానిలో లీప్ సంవత్సరం అని చెప్పి అడిగారు. సో లీప్ సంవత్సరం అంటే ఇక్కడ అన్ని సెంచరీస్ ఉన్నాయి. సెంచరీస్ ఉన్నప్పుడు జనరల్గా అయితే మనం నాలుగుతో భాగిస్తాం. సెంచరీస్ ఉన్నప్పుడు ఫోర్ హండ్రెడ్తో డివిజన్ చేయాలి. దీన్ని ఫోర్ హండ్రెడ్తో డివిజన్ చేస్తే రిమైండర్ అనేది జీరో రాదు కాబట్టి ఇది లీప్ ఇయర్ కాదు. ఎయిటీన్ హండ్రెడ్ని ఫోర్ హండ్రెడ్తో డివిజన్ చేస్తే ఇది కూడా రిమైండర్ జీరో రాదు కాబట్టి ఇది లీప్ ఇయర్ కాదు. Sixteen hundred by four hundred అమ్మా, ఖచ్చితంగా రిమైండర్ జీరో వస్తుంది. ఓకే, ఫోర్ అనేది కోషియంట్ వస్తుంది కాబట్టి ఇదే లీప్ ఇయర్ అవుతుంది. So option three is right answer. Next one, దీర్ఘచతురస్రాకార పొలం యొక్క పొడవు వెడల్పులు వరుసగా ఇరవై రెండు పాయింట్ ఐదు మీటర్లు, పద్నాలుగు పాయింట్ ఐదు మీటర్లు అయితే దాని చుట్టుకొలత అన్నారు. దీర్ఘచతురస్ర చుట్టుకొలత formula two into L plus B. So two into ఎల్ అంటే ఇరవై రెండు పాయింట్ ఐదు, అలాగే బి అంటే పద్నాలుగు పాయింట్ ఐదు. So two into thirty seven అవుతుందమ్మా. సో సెవెంటీ ఫోర్ వస్తుంది. సెవెంటీ ఫోర్ అనేది మీటర్లు అవుతుంది. So option three is right answer. Next one, ఒక సమఘనం సంపూర్ణతల వైశాల్యం పదమూడు వందల యాభై చదరపు మీటర్లు అయితే దాని ఘనపరిమాణం అన్నాడమ్మా. సమఘనం సంపూర్ణతల వైశాల్యం ఫార్ములా ఆరు ఎల్ స్క్వేర్, ఆరు ఎల్ స్క్వేర్ అనేది పదమూడు వందల యాభై. So six ones six twos six twos six fives అమ్మ. So L square two twenty five కాబట్టి ఎల్ అనేది ఫిఫ్టీన్ అవుతుంది. సో ఘనపరిమాణం అడిగారు అంటే ఎల్ క్యూబ్ అమ్మ. So fifteen cube. So fifteen into fifteen into fifteen, ఇది three thousand three hundred seventy five వస్తుంది. సో ఇది ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer. Next one, క్రమవృత్తాకార శంకు యొక్క ఘనపరిమాణం అని చెప్పి అడిగారు. ఇది స్తూపం యొక్క ఘనపరిమాణంలో వన్ బై థర్డ్ ఉంటుంది. So one by three pi r square h. So option two is right answer. Next one, rhombus కర్ణాల పొడవులు పదహారు సెంటీమీటర్లు పన్నెండు సెంటీమీటర్లు అయితే రాంబస్ భుజం పొడవు అని చెప్పి అడిగారమ్మా. సో ఇక్కడ రాంబస్ యొక్క కర్ణాలు చూడండి, పదహారు ఒకటి పన్నెండు ఒకటి కాబట్టి ఇటు ఎయిట్ ఎయిట్ అమ్మా, ఇటు సిక్స్ సిక్స్ రాసుకోండి. ఇప్పుడు ఇది రావాలి భుజం కొలత. భుజం కొలత అంటే ఇక్కడ సిక్స్ ఇక్కడ ఎయిట్ కాబట్టి ఇది టెన్ వస్తుందమ్మా. సో టెన్ సెంటీమీటర్స్ అనేది ఇక్కడ ఆప్షన్ త్రీలో ఉంది. So option three is right answer. Next one, స్తూపం ఉపరితల వైశాల్యం కనుగొనడానికి సూత్రం ఏంటి అని చెప్పి అడిగారు. స్తూపం యొక్క ఉపరితల వైశాల్యం కనుగొనడానికి సూత్రం టూ పై ఆర్హెచ్ అమ్మ. So option one is right answer. Next one, పది మీటర్లు ఇంటూ పది మీటర్లు ఇంటూ ఐదు మీటర్ల కొలతలు గల ఒక గదినందు ఉంచగలిగిన అతిపెద్ద కర్ర పొడవు అన్నారు. దీనికి square root of L square plus B square plus H square formula అమ్మ. So square root of ten square plus ten square plus five square. So hundred plus hundred plus twenty five అమ్మ. So root two twenty five, so fifteen వస్తుంది. సో ఫిఫ్టీన్ మీటర్స్ అమ్మ. So option two is right answer. లంబకోణ త్రిభుజం యొక్క భూమి ఎనిమిది సెంటీమీటర్లు, కర్ణం పదిహేడు సెంటీమీటర్లు అయితే దాని వైశాల్యం చదరపు సెంటీమీటర్లు అన్నారు. సో ఇక్కడ మనం ఈ ఎత్తు కనుక్కుందాం. ఎత్తు ఎలా వస్తుందంటే seventeen square minus eight square అమ్మ. So two eighty nine minus sixty four, two twenty five వస్తుంది. ఇదేంటి హైట్ స్క్వేర్ అమ్మ. సో హైట్ వచ్చేసి రూట్ టూ ట్వంటీ ఫైవ్ అంటే ఫిఫ్టీన్ వస్తుంది. ఇది ఫిఫ్టీన్ సెంటీమీటర్స్. ఏరియా అనేది half into base, base eight, height వచ్చేసి fifteen. So two ones two fours కాబట్టి ఫోర్ ఫిఫ్టీన్స్ ఎంతమ్మా, సిక్స్ సిక్స్టీ వస్తుందమ్మా సెంటీమీటర్ స్క్వేర్. సో సిక్స్టీ అనేది చదరపు centimetres. So option one is right answer. Next question, ఒక సెంటీమీటర్ వ్యాసార్థం గల మూడు వృత్తాకార నాణేలను ప్రతి ఒక్కటి మిగిలిన రెండింటినీ తాకే విధంగా అమర్చిన నాణేల మధ్య ప్రదేశ వైశాల్యం అని చెప్పి అడిగారు. ఇది వృత్త వ్యాసార్థమా ఒక సెంటీమీటరు, ఇది కూడా వృత్త వ్యాసార్థం ఒక సెంటీమీటర్, ఇది వృత్త వ్యాసార్థం, ఇది వృత్త వ్యాసార్థం. సో టోటల్గా ఇది ఒక సంబాహ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది. సంబాహ త్రిభుజ భుజం కొలత రెండు సెంటీమీటర్లు. ఓకే, ఇక్కడ మూడు సెక్టార్లు ఉన్నాయి. ఇక్కడ మూడు సెక్టార్లు ఉన్నాయి. సంబాహ త్రిభుజ వైశాల్యం ఏమవుతుందంటే root three by four A square అవుతుంది. So root three by four into ఇక్కడ భుజం అనేది రెండు కాబట్టి టూ స్క్వేర్ అమ్మా. So root three by four into four, four four cancel అయిపోతే సంబాహ త్రిభుజ వైశాల్యం రూట్ త్రీ వస్తుంది. ఇక్కడ మూడు సెక్టార్లు ఉన్నాయమ్మా. సెక్టర్ కోణం అరవై డిగ్రీలు. So X by three sixty into pi r square. ఇవి మూడు ఉన్నాయి కాబట్టి ఇంటూ త్రీ వేస్తాము. సో ఎక్స్ అనేది సిక్స్టీ, సంబాహ త్రిభుజంలో ప్రతి భుజం కొలత అరవై డిగ్రీలు కాబట్టి సో పై అనేది అలాగే ఉంచండి. ఇక్కడ ఆర్ అనేది దీనికి రేడియస్ వన్ కదా, one square into three. So sixty ones sixty sixes అమ్మ. So three ones three twos. So ఇది పై బై టూ వస్తుంది. సో ఇందులోంచి మనం ఇది తీసేయాలి అంటే root three minus pi by two, root three minus pi by two అనేది ఇక్కడ ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer. Next one, ఒక పొలం దీర్ఘచతురస్రాకారంగా ఉంది. దాని పొడవు వెడల్పుకు ఒకటి ఒకటి బై రెండు రెట్లు ఉంది. దాని వైశాల్యం రెండు పాయింట్ నాలుగు ఐదు ఏడు ఆరు హెక్టార్లు అయితే దాని చుట్టుకొలత అని చెప్పి అడిగారు. ఇక్కడ మనకిచ్చిన కండిషన్స్ చూద్దాం. వెడల్పు తెలియదు మనకి, బి అనుకోండి. ఓకే, పొడవు వచ్చేసి వెడల్పు బి అనేది ఎక్స్ అని చెప్పి అనుకోండి. ఇక్కడ పొడవు అనేది వెడల్పుకి ఒకటి ఒకటి బై రెండు రెట్లు ఉంది. So one one by two x అంటే త్రీ ఎక్స్ బై టూ అమ్మ. సో ఇక వైశాల్యం ఇచ్చారు, పొడవు ఇంటూ వెడల్పు equal to two point four five seven six hectares అమ్మ. సో ఇక్కడ ఎల్ వచ్చేసి three x by two, B వచ్చేసి ఎక్స్. దీన్ని చదరపు మీటర్లో మారిస్తే twenty four thousand five hundred seventy six వస్తుంది. ఎందుకంటే వన్ హెక్టార్ వచ్చేసి పదివేల చదరపు మీటర్లు కాబట్టి. So x into x x square అవుతుంది. Twenty four thousand five hundred seventy six into two by three అయిద్దమ్మా. So త్రీతో చేద్దాం. Three eights three ones three nines three twos అమ్మా. So eight thousand one hundred ninety two into two, దీన్ని మల్టిప్లై చేస్తే sixteen thousand three hundred eighty four వస్తుంది. ఎక్స్ స్క్వేర్ అంత కాబట్టి ఎక్స్ని మనం ఎలా రాసుకోవచ్చు అంటే వన్ ట్వంటీ అని చెప్పి వన్ ట్వంటీ ఎయిట్ అని చెప్పి రాసుకోవచ్చు. ఎక్స్ని వన్ ట్వంటీ ఎయిట్ అని రాసుకోవచ్చు, ఎందుకంటే one twenty eight into one twenty eight sixteen thousand three hundred eighty four కాబట్టి. సో ఇక్కడ ఎక్స్ అనేది ఏంటి వెడల్పమ్మ, బి అనేది వన్ ట్వంటీ ఎయిట్ మీటర్స్ అవుతుంది. సో ఇక లెంత్ వచ్చేసి లెంత్ వచ్చేసి ఏమవుతుంది? త్రీ బై టూ ఎక్స్ కదా. So three by two into one twenty eight, two sixes two fours అమ్మ. So one ninety two meters వస్తుంది. ఇక్కడ మనల్ని ఏం అడిగారంటే చుట్టుకొలత అడిగారు. So two into L plus B, two into one ninety two plus one twenty eight అమ్మ. So two into three twenty అంటే సిక్స్ హండ్రెడ్ ఫార్టీ మీటర్స్ వస్తుంది. సిక్స్ హండ్రెడ్ ఫార్టీ మీటర్స్ అనేది ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is right answer. ఒక చతుర్భుజంలో అంటే రాంబస్ అది కర్ణాల పొడవులు ఆరు సెంటీమీటర్లు ఎనిమిది సెంటీమీటర్లు ఇచ్చారు. అయితే దాని భుజం కొలత అన్నారు. సో కర్ణాల పొడవులు ఆరు ఎనిమిది కాబట్టి చూడమ్మా, రాంబస్లో కర్ణాల పొడవులు ఆరు ఎనిమిది కాబట్టి ఇటు నాలుగు ఇటు మూడు ఇటు మూడు రాసుకోండి. ఎనిమిదిని టూ పార్ట్స్ చేసాం, ఆరుని రెండు పార్ట్లు చేసాము. సో త్రీ త్రీ కాబట్టి ఇది లంబకోణ త్రిభుజం కాబట్టి three four five Pythagorean triplet వేస్తే ఇక్కడ ఫైవ్ వస్తుంది. సో భుజం కొలత అనేది ఐదు సెంటీమీటర్లు. So option two is right answer. ఒక త్రిభుజం యొక్క వైశాల్యము ముప్పై చదరపు సెంటీమీటర్లమ్మ. తర్వాత త్రిభుజం యొక్క ఉన్నతి ఆధార భుజం కంటే ఏడు సెంటీమీటర్లు ఎక్కువ ఉంది. అంటే ఆధార భుజం ఎక్స్ అనుకుందాం, ఉన్నతి వచ్చేసి ఎక్స్ ప్లస్ సెవెన్ అవుతుంది. So area formula one by two B H అమ్మ, ఇది ముప్పై అని చెప్పి ఇచ్చారు. One by two into base వచ్చేసి ఎక్స్, హైట్ వచ్చేసి x plus seven equal to thirty. So x into x plus seven equal to thirty two sixty అవుతుంది. So x square plus seven x minus sixty equal to zero అవుతుందమ్మా. So దీని నుంచి మనం సింప్లిఫై చేద్దాం. సింప్లిఫై చేసినట్లయితే దీన్ని ఎలా రాయొచ్చు అంటే x square plus twelve x minus five x minus sixty equal to జీరోగా రాయొచ్చు. So x into x plus twelve minus five into x plus twelve equal to zero. So ఇక్కడ x minus five into x plus twelve equal to zero అవుతుంది. ఇక్కడ ఎక్స్ వాల్యూ అనేది నెగిటివ్స్లో ఉండదు, అంటే భుజాల కొలతలు కానీ హైట్ కానీ నెగిటివ్స్లో ఉండవు కాబట్టి తీసుకోము. So x minus five equal to zero అంటే ఎక్స్ అనేది ఫైవ్ వస్తుంది. బేస్ వచ్చేసి ఆధారం బి వచ్చేసి ఫైవ్ సెంటీమీటర్స్ అవుతుంది. ఎత్తు వచ్చేసి ఫైవ్ ప్లస్ సెవెన్ అంటే ట్వెల్వ్ సెంటీమీటర్స్ వస్తుంది. ఇక్కడ అడిగింది ఆధార భుజం పొడవే, ఆధార భుజం పొడవు ఐదు సెంటీమీటర్లు. So option three is right answer. పద్నాలుగు సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తంలో ఏబి ఒక జ, ఆ జ కేంద్రం వద్ద లంబకోణం చేస్తే ట్రయాంగిల్ ఏఓబి వైశాల్యము చదరపు సెంటీమీటర్లు అన్నారు. చూడండి, ఇది ఒక వృత్తము. ఇక్కడ వృత్తంలో ఏబి అనేది ఒక జ, ఇది ఏబి అనేటువంటి జ అమ్మ. అయితే ఇక్కడ ఏమన్నారంటే ఈ జ అనేది వృత్త కేంద్రం వద్ద లంబకోణం చేస్తుంది, అంటే నైంటీ డిగ్రీస్ చేస్తుంది. ఇది వ్యాసార్థం, ఇది కూడా వ్యాసార్థం, ఈక్వల్ అమ్మ ఇవి రెండు కూడా. ఇది నైంటీ అయితే ఇక్కడ యాంగిల్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది, ఇక్కడ యాంగిల్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఉంటుంది. ఇక్కడ ఏం అడిగారంటే ట్రయాంగిల్ ఏఓబి వైశాల్యం అడిగారు, వ్యాసార్థం పద్నాలుగు అని ఇచ్చారు. అంటే బేస్ పద్నాలుగు, హైట్ కూడా పద్నాలుగు కాబట్టి హాఫ్ ఇంటూ బేస్ పద్నాలుగు, హైట్ కూడా పద్నాలుగు, two ones two sevens, fourteen sevens వచ్చేసి నైంటీ ఎయిట్ వస్తుంది.
నైంటీ ఎయిట్ చదరపు సెంటీమీటర్లమ్మ వైశాల్యం. సో ఇక్కడ సెంటీమీటర్లు అని పడింది, తొంభై ఎనిమిది చదరపు సెంటీమీటర్లు. So option two is right answer. Next one, ఒక ఘనం యొక్క భుజమును యాభై శాతం పెంచినట్లయితే దాని సంపూర్ణతల వైశాల్యంలో పెరుగుదల అన్నాడు. దీనికి formula X plus X plus X into X by hundred అనే ఫార్ములా వేస్తాం. సో ఎక్స్ అనేది ఫిఫ్టీగా తీసుకోవాలి. Fifty plus fifty plus fifty into fifty by hundred, fifty ones fifty two సమ్మ, two ones two twenty five, so one twenty five వస్తుంది. So one twenty five percent అనేది ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is right answer. Next one, దీర్ఘఘనం పొడవు వెడల్పు ఎత్తులు వరుసగా ఆరు మీటర్లు, ఐదు మీటర్లు, మూడు మీటర్లు అని చెప్పి ఇచ్చారు. సో దీర్ఘఘనం యొక్క ప్రక్కతల వైశాల్యం అడిగారు. దీనికి formula two H into L plus B అమ్మ. సో టూ ఇంటూ హైట్ వచ్చేసి త్రీ, ఎల్ వచ్చేసి సిక్స్, బి వచ్చేసి five. So six into eleven అమ్మ, సిక్స్టీ సిక్స్ వస్తుంది. సో సిక్స్టీ సిక్స్ వచ్చేసి చదరపు మీటర్లమ్మ, అంటే స్క్వేర్ మీటర్స్ అవుతుంది. ఇది ఆప్షన్ వన్లో ఉంది. So option one is right answer. Next one, ఒక సంబాహు త్రిభుజ వైశాల్యము నూట నలభై నాలుగు రూట్ మూడు చదరపు సెంటీమీటర్లు అయితే సంబాహు త్రిభుజం ఎత్తు ఎంత అని చెప్పి అడిగారు. సంబాహు త్రిభుజ భుజం కొలత మనం కనుక్కోవాలి. ఇక్కడ సంబాహు త్రిభుజ వైశాల్యాన్ని formula root three by four A square అమ్మ. రూట్ త్రీకి రూట్ త్రీ క్యాన్సిల్ అయ్యిద్ది. A square equal to one forty four into four అంటే ఫైవ్ సెవెంటీ సిక్స్ వస్తుంది. సో ఏ స్క్వేర్ అనేది ట్వంటీ ఫోర్ హోల్ స్క్వేర్గా రాయొచ్చు, అంటే ఏ అనేది ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ అవుతుంది. కానీ ఇక్కడ సంబాహు త్రిభుజం ఎత్తు అడిగారు. దీనికి formula root three by two into A అమ్మ. So root three by two into twenty four, two ones two twelves, so twelve root three వస్తుంది. ట్వెల్వ్ రూట్ త్రీ అనేది ఇక్కడ ఆప్షన్ వన్లో ఉంది. So option one is right answer. ఒక వృత్తాకార కాగితం నుండి ఏడు సెంటీమీటర్ల వెడల్పు గల పేలికను దాని అంచు వెంబడి కత్తిరించిరి. కాగిత పేలిక వైశాల్యం రెండు వేల మూడు వందల పది చదరపు సెంటీమీటర్లు అయితే కత్తిరించిన పేలిక వైశాల్య శాతం సుమారుగా అన్నారు. సో ఈ విధంగా వృత్తాకార కాగితం ఉందమ్మా. అంచు వెంబడి ఇలా కాగితాన్ని కత్తిరించారు. ఇది ఏడు మీటర్లట. సో లోపల వ్యాసార్థం స్మాల్ are అనుకుందాం. ఇప్పుడు క్యాప్ బయట వ్యాసార్థం ఏమైందంటే క్యాపిటల్ are అనేది ఆర్ ప్లస్ సెవెన్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ దాకా ఆరు, ఇది సెవెన్ కాబట్టి. సో బయట వ్యాసార్థం ఆర్ ప్లస్ సెవెన్. సో పేలిక వైశాల్యం రెండు వేల మూడు వందల పది చదరపు సెంటీమీటర్లు ఇచ్చారు. సో దీనికి formula pi into capital R square minus small R square అమ్మ. సో ఇప్పుడు ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. పై అంటే twenty two by seven, capital R అంటే R plus seven whole square minus R square equal to రెండు వేల మూడు వందల పది. So eleven twos eleven twos twos eleven ones eleven zeros అమ్మ, two ones two one nought fives. So R plus seven whole square అంటే R square plus fourteen R plus forty nine minus R square equal to One nought five into seven. So R స్క్వేర్కి R స్క్వేర్కి cancel అయిపోతుంది. Fourteen R equal to seven hundred thirty five minus forty nine అమ్మా. So fourteen R equal to seven hundred thirty ఫైవ్లో నుంచి ఫార్టీ నైన్ తీసేస్తే ఫిఫ్టీన్ మైనస్ నైన్ సిక్స్, అలాగే two minus twelve minus four eight, six hundred eighty six వస్తుంది. So R equal to six eighty six by fourteen అమ్మ. Fourteen ones fourteen, fourteen fours fifty six, అలాగే ఫోర్టీన్ నైన్స్ అమ్మ. సో టోటల్గా ఇక్కడ ఆర్ అనేది ఫార్టీ నైన్ వచ్చింది. క్యాపిటల్ are ఏమవుతుంది? ఫార్టీ నైన్ ప్లస్ సెవెన్ ఎంత వస్తుందమ్మా? ఫిఫ్టీ సిక్స్ వస్తుంది. సో ఇప్పుడు కాగితం వైశాల్యం కనుక్కుందాం. కాగితం వైశాల్యం పై ఆర్ స్క్వేర్ అమ్మా. So twenty two by seven into fifty six into fifty six, seven ones seven eights అమ్మా. ఈ మొత్తాన్ని మల్టిప్లై చేస్తే nine thousand eight hundred fifty six వస్తుంది. మనం కనుక్కోవాల్సింది పేలిక వైశాల్య శాతం అమ్మ. ఇక్కడ పేలిక వైశాల్యము బై మొత్తం వైశాల్యం, కాగితం వైశాల్యము ఇంటూ వంద వేస్తాం. సో దీన్ని సింప్లిఫై చేస్తే twenty three point four four percent వస్తుంది. ఇది ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is right answer. Next one, ఏడు సెంటీమీటర్ల వ్యాసార్థం కలిగిన నాలుగు క్యారం బోర్డు స్ట్రైకర్లని ప్రతి ఒక్కటి కనీసము రెండిటిని తాకే విధంగా ఇలా అమర్చారమ్మా. అలా అమర్చినప్పుడు ఈ మధ్యలో ఉండేటువంటి ఖాళీ స్థల వైశాల్యం అని చెప్పి అడిగారు. సో ఇక్కడ వ్యాసార్థం సెవెన్ సెంటీమీటర్స్ అని ఇచ్చారు. ఇలా ఇచ్చినప్పుడు ఖాళీ స్థల వైశాల్యం అనే formula six by seven R square అవుతుంది. So six by seven into seven square. So six by seven into seven into seven అమ్మ. సెవెన్ సెవెన్ క్యాన్సిల్ అయితే సిక్స్ సెవెన్స్ వచ్చేసి ఫార్టీ టూ వస్తుంది. So option two is right answer. Next one, నూట యాభై మీటర్ల భుజం గల చతురస్రం ఉంది. దీని చుట్టుకొలతకు సమానమైన చుట్టుకొలత గల దీర్ఘచతురస్రం ఉంది. దీని పొడవు నూట ఎనభై మీటర్లు అయితే వాటి వైశాల్యాల నిష్పత్తి అన్నారు. ఇక్కడ మనకిచ్చిన కండిషన్ ఏంటంటే చతురస్ర చుట్టుకొలత అనేది దీర్ఘచతురస్ర చుట్టుకొలతకు సమానం. చతురస్ర చుట్టుకొలతకు ఫోర్ ఎస్ అమ్మ ఫార్ములా, దీర్ఘచతురస్ర చుట్టుకొలతకి two into L plus B. Four into S వచ్చేసి చతురస్ర భుజం కొలత నూట యాభై మీటర్లు ఇచ్చారు. టూ ఇంటూ లెంత్ ఇచ్చారమ్మ నూట ఎనభై ప్లస్ బి అవుతుంది. So two ones two twos అమ్మ. టూ ఇంటూ వన్ ఫిఫ్టీ అంటే త్రీ హండ్రెడ్ అవుతుంది. సో ఇక్కడ వన్ ఎయిటీ ప్లస్ బి ఉంది. దాని నుంచి బి వచ్చేసి three hundred minus one eighty. So ఎంత వస్తుందమ్మా? Three hundred minus one eighty అంటే వన్ ట్వంటీ వస్తుంది. ఇప్పుడు ఏం అడిగారంటే వైశాల్యాల నిష్పత్తి అడిగారు. ఫస్ట్ మనం చతురస్ర వైశాల్యం ఎస్ స్క్వేర్ is to దీర్ఘచతురస్ర వైశాల్యం ఎల్బి. ఇక్కడ భుజం కొలత వన్ ఫిఫ్టీ కాబట్టి one fifty into one fifty is to L వచ్చేసి వన్ ఎయిటీ ఇంటూ బి వచ్చేసి వన్ ట్వంటీ. ఈ two zeros two zeros cancel అవుతాయమ్మా. Three fives three sixes three fives three fours, five fives ఎంత ట్వంటీ ఫైవ్, సిక్స్ ఫోర్స్ వచ్చేసి twenty four. So twenty five is to twenty four వస్తుంది. So option three is right answer. ఇంతటితోటి ఈ అకాడమీ బుక్లో ఇచ్చినటువంటి అన్ని ప్రశ్నలు కంప్లీట్ అయిపోయినాయి, అన్ని చాప్టర్లు అన్ని ప్రశ్నలు కంప్లీట్ అయినాయి. Thanks for watching.